ట్రంప్, వాస్తవానికి నేను ట్రంప్ని సపోర్ట్ చేయడం లేదు, కానీ ఇక్కడున్న పరిస్థితులను బట్టి ఇరాన్ విషయంలో మాత్రం ట్రంప్ ఆలోచించే విధానం కరెక్టేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఒకసారి మీరే ఆలోచన చేయండి, ప్రపంచంలో ఉగ్రవాదుల విషయంలోనూ టెర్రరిస్టుల విషయంలోనూ ఎంతగానో ఆయుధాల విషయం సపోర్ట్ చేస్తూ ఇరాన్ అనేక సార్లు మరి పట్టుబడిపోయింది. ఎన్నిసార్లు తిరస్కరించి బుకాయించినప్పటికీ సాక్ష్యాధారాలతో చాలా అందుబాటులో ఉన్నాయి. ఇలాంటి వాళ్ళందరికీ ఇరాన్ చాలా సపోర్ట్గా ఉంటుందని. ఇలాంటి ఒక పిచ్చోడు చేతిలో మరి అణుబాంబులు గనక ఉంటే అది ఖచ్చితంగా ప్రతి దేశానికి కూడా అది పెద్ద ముప్పుతో సమానం. కాబట్టి ఈ సమయంలో ఇస్లాం సహోదరులైనా సరే, ఎవరైనా సరే కొంచెం వాస్తవాలను ఆలోచించాలని నా మనవి.